Hi friends, welcome to SM harivillu channel. ఈరోజు ఎమ్మీ ఎమ్మీగా పీతల ఫ్రైతో మీ ముందుకు వచ్చానండి. నిజమేనండి, పీతల ఫ్రై ఎంత సూపర్గా కుదిరిందో తెలుసండి. ఒక ఉల్లిపాయ తీసుకొని కొంచెం కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, గరం మసాలా పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాను అండి. 2 టమాటాలు తీసుకున్నాను. బాండీలో ఆయిల్ పోసుకొని ఉల్లిపాయ మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేస్తానండి. దాంట్లోనే ఈ పీతల్ని 2 భాగాలుగా కట్ చేసి వేసానండి. కొంచెం అయితే వంకాయలు వేసి కర్రీలా వండాను. పీతల ఫ్రై మా అబ్బాయికి అంటే చాలా ఇష్టం. ఈ దీంట్లోనే పైన మనం సాల్ట్ కానీ గల్లుప్పు కానీ వేసి మూత పెట్టుకున్నామంటే దాంట్లోంచి బోల్డ్ వాటర్ వచ్చేస్తుందండి. పచ్చిరొయ్యల్లోని పీతల్లో వాటర్ చాలా ఉంటుంది కదా, అవి బయటకు వచ్చేసి దానివల్ల ఉడికిపోతుంది అన్నమాట. ఇలా రెడ్డిష్లో వచ్చేస్తాయి పీతల పైన డొప్ప, అంటే లోపల గుజ్జు దగ్గర పడుతుందని ఆ విధంగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మసాలా పట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకుని కదుపుకొని మూత పెట్టుకుంటే ఇలా ఆయిల్ విడిచిపెట్టేస్తుంది అన్నప్పుడు అది మనకి రెడీ అయిపోతున్నట్టు అనమాట. గుజ్జు కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుంటుందండి. పిడిపి కూడా ఇలాగే తయారు చేస్తారండి. పిడిపి చాలా బాగుంటుంది. పెద్ద సైజు పీతల కాళ్ళతో పిడిపి తయారు చేస్తారు. మీలో ఎంతమందికి పిడిపి గురించి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇప్పుడు గరం మసాలా ఒక స్పూన్ కారం, కొంచెం పసుపు వేసుకొని దగ్గర పడేదాకా కలుపుకుంటే ఇలా ఆయిల్ వదిలేస్తుంది కదండి. ఇలా దగ్గరికి అయితే మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా బాగుంటుందండి. దగ్గర అయిన తర్వాత కట్ తీసుకుని పిడిపి కూడా చాలా బాగుంటుంది. ఈసారి ట్రై చేసి మీకు చూపిస్తాను. Please like and share.